మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
సుఖేందర్ రెడ్డి గారు నమస్తే.
నమస్కారం.
ఎప్పుడు నిండుగా వైట్ అండ్ వైట్ వేసుకొని ఎటువంటి చీకు చింత లేని నవ్వు, హ్యాపీగా ఎప్పుడు పది మందితో ఎక్కడ చూసినా కానీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు అంటే పుష్కలంగా నవ్వుతారా, నవ్విస్తుంటారు. రాజకీయాల్లో కావాల్సింది ఇదే, కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, శత్రువులు. ఇది చాలా మందికి ఉంటుంది. ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇలానే ఉంటారు. చెప్పాలంటే ఒకే పార్టీలో ఉన్నా కానీ కుమ్ములాట్లు ఎక్కువ ఉంటాయి, శత్రువులు ఎక్కువ ఉంటారు, వెనక గోతులు తీసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ గుత్తా సుఖేందర్ రెడ్డి అంటే అలా ఉండదు. ఆజాత శత్రువు, అన్ని పార్టీల వాళ్ళతో హాయ్ హాయ్ బాయ్ బాయ్. ఎలా పాసిబుల్ అవుతుంది ఈ ఫిఫ్టీ టూ ఇయర్స్ రాజకీయ ప్రస్థానం?
అంటే
చాలా పెద్దది, గొప్పదని చెప్పొచ్చు కూడా.
బేసిక్గా ఏంటంటే ప్రతి రాజకీయ నాయకుడు నేర్చుకోవాల్సింది శత్రువులను తగ్గించుకోవడం అనేది ప్రధానమైనటువంటి అంశం. శత్రువులను తగ్గించుకోవాలి, కక్ష సాధింపులు ఉండకూడదు. ఈ రెండు మెయిన్ బేసిక్ పాయింట్స్ రాజకీయ నాయకునికి. ఆ రెండు కనుక లేకపోతే తప్పనిసరిగా సర్వైవ్ కావచ్చు. అంటే మేము వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. గ్రామాల్లో మనం చిన్నప్పటి నుంచి చూసేటువంటి పరిస్థితులు అనుకోండి. నేను సెవెంటీ సెవెంటీ వన్లోనే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చాను. అప్పుడు ఎన్బి సైన్స్ కాలేజ్ ఎస్ఎస్సి వచ్చి మాడుగుల విలేజ్లో చదివాను. మాడుగుల విలేజ్ అంటే జయపాల్ రెడ్డి గారి గ్రామం. జయపాల్ రెడ్డి గారు మాకు మేనమామలు అవుతారు.
మీకు సొంత మేనమామ?
మా మదర్ ఫాదరు వాళ్ళ ఫాదర్ అన్నదమ్ములు, ఓన్ బ్రదర్.
సొంత. సో అట్లా అనుకుంటే రేవంత్ రెడ్డి కూడా మీకు బ్రదర్ అవుతారు, co brother. Okay okay
వాళ్ళ ఫాదర్ ఇల్లే నాకు మేనమామ, వాళ్ళ ఆయన ఇంటి అల్లుడు.
ఓకే ఓకే
ఆయన ఆయన శాసనసభ మండలిలో చెప్పాడు కదా, నేను ఇంతవరకు ఎప్పుడు రివీల్ చేయలేదు దాన్ని. ఆ ఊర్లోనే ఎస్ఎస్సి చదువుకున్నాను, వాళ్ళ ఇంట్లో ఉండే. తర్వాత ఎన్బి సైన్స్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినా. ఇప్పుడు ఎన్నికలు జరిగేది కాలేజీలలో. ఫస్ట్ టైమే నేను జనరల్ సెక్రటరీగా, అన్అపోజ్డ్ జనరల్ సెక్రటరీ ఎన్నికయ్యాను సెవెంటీ సెవెంటీ వన్లో.
ఓకే
ఇప్పుడు గిరీష్ కుమార్ సంఘి నాకు ఎదురుగా కాంటాక్ట్ చేశాడు. తర్వాత అతను విత్డ్రా చేసుకుని నన్ను యునానిమస్ చేశాడు. అప్పుడు విద్యార్థిలో అప్పుడే తెలంగాణ ఉద్యమం సిక్స్టీ నైన్లో నేను నైన్త్ క్లాస్ చదువుతున్నప్పుడే ఒక టూ డేస్ జైలు కూడా పోయొచ్చాను. కాబట్టి అప్పటి నుంచే ఈ ప్రత్యేక తెలంగాణ అనేటువంటిది ప్రతి రక్తపు అణువులో చేరిపోయింది అది. తర్వాత సెవెంటీ వన్లో కాలేజ్ యూనియన్, తర్వాత ఆ ఉద్యమ ప్రభావం అప్పుడు కూడా నడుస్తూ ఉన్నది. సెవెంటీ ఫైవ్కి వచ్చే వరకు గ్రాడ్యుయేషన్లో ఫైనల్ ఇయర్లో నేను ఎగ్జామ్స్ రాయలేదు. అక్కడి నుంచి బ్యాక్ టు పవిలియన్, ఇంటికి పోయి మళ్ళీ వ్యవసాయం మొదలుపెట్టాను.
వ్యవసాయం అప్పుడే ట్రాక్టర్ కొనుక్కోవడం, అప్పుడే నాకు ఆనాడే రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ ఉండేది అప్పట్లోనే.
అప్పుల్లోనే. ఓకే.
అప్పుడంతా షోరూమ్ ప్రైస్ టెన్ థౌజండ్ సికింద్రాబాద్లో షోరూమ్.
పదివేలు అంటే పెద్ద విషయం కదా అప్పుడు.
అదే అప్పుడు కొన్నాను ట్రాక్టర్ కొని వ్యవసాయం చేశాను. సెవెంటీ సెవెన్కి వచ్చే వరకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఏపీఎస్ఎస్ఐడిసి నుంచి బోర్వెల్ కొన్నాను. Rig four and half inches rig. ఇప్పుడు చాలా తక్కువ, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే లేవు, చాలా తక్కువ. దాని ద్వారా ఆర్థికంగా బాగా, ఎందుకంటే అప్పుడు క్యూ కట్టేది బోర్లు వేయడానికి, వేయించుకునే వాళ్ళు. అట్లా మనం స్టెబిలైజ్ అయినాం.
సో సంపన్న కుటుంబం ఫస్ట్ నుంచి.
అంటే మధ్యతరగతి, మధ్యతరగతి మధ్య అంటే మా ఫాదర్కు డెబ్బై ఐదు ఎనభై ఎకరాల ల్యాండ్
ఓకే. డెబ్బై ఐదు ఎనభై ఎకరాలు అప్పుల్లోనే.
అప్పట్లో.
ఓకే. ఇప్పుడు ఒక వెయ్యి ఎకరాలు ఉంటుందా మొత్తం?
లే మనకు మనకు అంత లేదు, మనకు అదే ఇంకో పది ఎకరాలు తగ్గి నా మేము ముగ్గురు అన్నదమ్ములు ఏంది, మేము తలా ఇరవై ఐదు వచ్చింది.
ఓకే.
తర్వాత మా పెద్దనాయన వాళ్ళు అమ్ముతుంటే నాకు ఆనుకొని ఉంటే మళ్ళీ ఒక ఇరవై ఐదు ముప్పై ఎకరాలు కొన్నాం. అట్లా మనకు అరవై అరవై ఐదు ఎకరాలు సీలింగ్ పరిధిలోనే ఉన్నాం.
అంతే. కానీ ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలనిపించలేదా? మీరు అంటున్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అంటే ఆల్మోస్ట్ మీరు రాజకీయాల్లోకి వచ్చి యాభై రెండు సంవత్సరాలు, మూడు సార్లు ఎంపీ,
ఎనిమిదేండ్లు డైరీ చైర్మన్.
డైరీ చైర్మన్, ఇప్పుడు రెండు రెండోసారి మండలి చైర్మన్. ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు సుదీర్ఘ ప్రస్థానం అండ్ ఎన్నో ఆటుపోట్లు, ఎంతో మంది శత్రువులు.
ఇప్పుడు ఇది
మనం మంచి వాళ్ళమైనా కానీ మంచి వాళ్ళకే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి యాభై రెండు సంవత్సరాలు ఇంక రెస్ట్ తీసుకుందాం, వద్దులే, డెబ్బై ఏళ్ళు దాటిపోయినాయి, ఎందుకు అవసరమా. ఇప్పుడు రాజకీయాలు చూస్తుంటేనేమో మనం అనాలి అనిపించుకోవాలి, సాయంత్రం పడుకునేటప్పుడు నిద్ర రాదు మీలాంటి వాళ్ళకి ముఖ్యంగా, కొంచెం కష్టంగా అనిపించదా?
అంటే ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే కాలమాన పరిస్థితులను బట్టి మనం నడుచుకోవాల్సినటువంటి అవసరం. కాకపోతే ఏంటంటే నాకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పార్టీ రహితమైనటువంటి కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉన్నాను. నాకు ఏ పార్టీతోనైనా అందరినీ సమానంగా తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంటుంది ఆ చైర్లో.
ఓకే.
అదేవిధంగా నేను బేసిక్గానే తగాదాలకు పోను. కాకపోతే నన్ను చూస్తే కొంతమందికి భయం ఉంటుంది, నేను ఎప్పుడు పబ్లిక్లో ఉంటాడు ఏంటి అనేది. అంతవరకే తప్ప కావాలనో లేకపోతే ఘర్షణ పడాలనో లేకపోతే, ఎందుకంటే దాని పర్యవసానం నాకు తెలుసు. ఘర్షణ పడితే రెండు గ్రూపులు తయారవుతాయి. ఒక గ్రూపుని ఇరవై నాలుగు గంటలు మేనేజ్ చేయాలి, మూడు వందల అరవై ఐదులు మేనేజ్ చేయాలి. దాంతో వచ్చి వచ్చేది ఏంది మనకు? అందరితో కలిసి ఉండడం మంచిదనేదే నా అభిప్రాయం. ఎవరైనా కావాలని మనతో తగాదపడాలనే ప్రయత్నం చేసినా దాన్ని నేను అక్కడికే ముగించి ఏర్పాటు చేస్తూ ఉంటాను.
సో పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదని మీరైతే తిరిగి అనరు ఇంకా.
అలా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.